విజయవాడలో చంద్రబాబు నాయుడు చేపట్టిన సహాయక చర్యలు తొలి దశలు, అంటే వరద వచ్చిన సమయంలో సక్రమంగా లేవనే విషయం మాత్రం స్పష్టంగా నిర్ధారణ అయింది. తర్వాత కొంత ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందుకు చంద్రబాబు ఇతర నేతలను, అంటే ఇతర రాష్ట్రాలతో పోల్చిన నేతల కంటే చంద్రబాబు చక్కగా చేస్తున్నాడని మనం అంగీకరించాలి. విజయవాడలో చంద్రబాబు ఇతర నేతలు ధైర్యంగా ప్రజలకు వెంట వెళ్లి వారికి భరోసా ఇవ్వడంతో పాటు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటుంటే గుజరాత్ లో నేతలు కనీసం ప్రజల వద్దకు వెళ్లేందుకు సాహసించలేకపోతున్నారు. ప్రజలు తమ మీద దాడి చేస్తారేమన్న భయం బీజేపీ నాయకులకు గుజరాత్ లో పట్టుకున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇక్కడ చేస్తున్నది ఎంత ఎఫెక్టివ్ గా చేస్తున్నారు, అది సక్రమంగా అందరికి అందుతున్నా లేదా అనేది కూడా చర్చనీయాంశమే. అయితే బెనిఫిట్ ఆఫ్ డౌట్ చంద్రబాబు ప్రభుత్వానికి ఇద్దాము. ఆయన చేస్తున్న సహాయక చర్యలు, ఇతర చర్యలు, ఈ వయసులో ఆయన ఎక్కువ సమయాన్ని వరద బాధితులు స్పెండ్ చేయడం అనేది కూడా అభినందించదగ్గమే. అయితే ప్రమాద హెచ్చరికలు సకాలంలో జారీ చేయడంలో బాబు ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని మాత్రం అంగీకరించాలి. అయితే ప్రభుత్వం క్రమంగా విఫలమైన క్రమంగా సహాయక చర్యలను ముమ్మరం చేసింది. మరే దేశంలోనైనా కొల్లేరు వంటి సరస్సు ఉంటే గొప్ప పక్షుల అధ్యయన కేంద్రంగా, పర్యాటక స్థలంగా అభివృద్ధి చేసి ఉపాధి కల్పించేవారని పర్యావరణవేత్తలు చెప్తున్నారు. ఈ కొల్లేరు దురాక్రమణ దుష్ఫలితాలు కూడా ఈ వరదల సమయంలో ప్రజలు ఎదుర్కొంటున్నారు. విజయవాడ బుడమేరు వరద కొల్లేరులోకి వెళ్లకుండా ఈ ఏమైనా అడ్డు అడ్డంకులు, చేపల చెరువుల అడ్డంకులు, అది చంద్రబాబు గారి బంధువర్గము అస్మదీయులు ఉంటారు కదా, ఇప్పటికి కూడా ఆపరేషన్ బుడమేరు చేపట్టి ఆక్రమణ తొలగిస్తామని చంద్రబాబు చెప్తున్నారే కానీ ఆపరేషన్ కొల్లేరు చేపడతానని ధైర్యంగా చెప్పలేకపోతున్నారు. కొల్లేరు అస్మదీయుల ఉక్కు కవుగుల్లో ఉన్నదని వేరుగా చెప్పనవసరం లేదు. ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎంపీలు కొల్లేరును ఆక్రమించేశారు. కొల్లేరులో కొన్ని కాంటూర్లను ఖాళీ చేయాలని వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన కృషి, రాజశేఖర రెడ్డి గారి హయాంలో చేసిన కృషి ఫలించలేదు. పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ లవ్ అగర్వాల్ శ్రమంతా వృధా అయింది. అనేక చేపల చెరువుల గట్లు వాటిని ఆయన పేల్చేశారు బాంబులు పెట్టి, కనీసం మనకు చూపించారు ఆ విధంగా. కానీ గ్రాస్ నేను తర్వాత కొల్లేరు ప్రాంతంలో పర్యటించడం జరిగింది. అప్పుడు మళ్ళీ యథాతథ స్థితికి వచ్చేసిందండి పాతకాలంలాగా. అంటే ఆ కొల్లేరు చుట్టూ ఉన్న అది నెక్సస్, అంటే అది కుమ్మక్కు రాజకీయాలు ఎంత బలంగా ఉంటాయో చెప్పాలి. అది పార్టీలకు సంబంధం లేదు నిజానికి. అది ధనిక స్వార్థపర పెత్తందారీ శక్తుల గుప్పిట్లో కొల్లేరు ఉన్నది. కొల్లేరు ఆపరేషన్ కొల్లేరు చేపడితే చంద్రబాబు నాయుడికి సాల్యూట్ చేయ చేయవచ్చు.
ఏమైనా అసాధారణ వర్షం కురిసినప్పుడు వాతావరణ శాఖ ఎంత హెచ్చరించినా మన ప్రభుత్వాలు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోలేని స్థితి కనపడుతోంది. విజయవాడ, జైపూర్, చండీగఢ్, గురుగాం, హైదరాబాద్ వంటి ప్రధాన నగరాలను వర్షాలు ముంచెత్తిన తీరు మన ప్రభుత్వాల సమర్థత, సమాయత్తతను ప్రశ్న ప్రశ్నార్థకం చేస్తోంది. బయటకు రావద్దని అప్రమత్తంగా ఉండాలని చెప్పడం, జనాన్ని మరో చోటకి తరలించడం, ఆహార పొట్లాలు సరఫరా చేయటం ప్రభుత్వానికి అలవాటైంది. కానీ వరదలు తగ్గిన తర్వాత అయినా భావి అవసరాల దృష్టిలో మౌలిక సదుపాయాలను కల్పించడం, నగరాలను విస్తరించడం అవసరం. విశ్వనగరాలు వికసిత్ భారత్లు ఏర్పరుస్తామని మన నేతలు ఈ వర్షాలు వరదలు ఎన్నో గుణపాఠాలు నేర్పడంలో సందేహం లేదు. అంటే వర్షపాతము నెలలో కురాల్సిన వర్షం వారంలో కురవటం, వారంలో కురాల్సిన వర్షం ఒకటి రెండు రోజుల్లో కురవటం అనేది ఇటీవలి కాలంలో చాలా ఎక్కువ. బంచింగ్ ఆఫ్ రెయిన్ ఫాల్, ఇది ఇది వ్యూహకర్తలకు, నగరాలను డిజైన్ చేసేవారికి, వరద కాలువను డిజైన్ చేసేవారికి చాలా సవాలు విసిరే సమస్య. ఈ సమస్య భవిష్యత్తులో మరింత ఎక్కువ కావచ్చు. అందువల్ల ఏంటంటే నగరాలను డిజైన్ చేయటము, అసలు నగర అతి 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 పట్టణీకరణ, అతి నగరీకరణ ప్రమాదకరం అనే విషయాన్ని గమనించాలి. అలాగే అమరావతిని రాజధాని చేయాలనే ఒక ఆలోచన, మౌల్డ్ ఆలోచన మౌల్డ్ నుంచి చంద్రబాబు ప్రభుత్వం బయటపడటము, ఎత్తైన ప్రాంతంలో ఎక్కడైనా ఎత్తైన ప్రాంతంలో రాజధానిని నిర్మించటం సక్రమంగా ఉంటుందేమో ఆలోచించండి. అంటే మీ ప్రజల కామన్ సెన్సే చెప్తా ఉంది. మీరు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో నిపుణులు అవసరం లేదు, కామన్ సెన్స్ ప్రజలు అమరావతి ఊబి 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 అని అక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. నలభై మీటర్ల వరకు పునాది వేస్తే తప్ప రాయి తగలదు, రాయి అక్కడి నుంచి నిర్మాణం చేపట్టాలంటే పైన ఎంత ఖర్చు అవుతుందో కింద అంతకంటే పునాదికి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇలాంటివన్నీ ఆలోచించకుండా తెలుగు జాతి భవిష్యత్తుని ఆ ఊబిలో దింపకండి చంద్రబాబు గారు.